జైత్రయాత్రను తలపించిన బస్సు యాత్ర, మేమంతా సిద్ధం యాత్రకు అపూర్వ ఆదరణ. సీఎం వైఎస్ జగన్కు అడుగడుగునా నీరాజనాలు, అరచేతుల్లో హారతి కర్పూరాలతో స్వాగతాలు. 22 రోజుల పాటు 2100 కిలోమీటర్ల బస్సు యాత్ర. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 16 సభలు, 6 ప్రత్యేక సమావేశాలు, 9 భారీ రోడ్ షోలు. నేను కోరినట్లే నాకు అధికారం ఇచ్చారు. కానీ నేను దాన్ని అధికారం అనుకోలేదు. మిమ్మల్ని చూసుకునే బాధ్యత అనుకున్నాను. ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి మంచి చేసే అవకాశం మీరు ఇచ్చారు అనుకున్నాను. నేను అలాగే నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. ప్రతి ఇంటికి మేలు చేశాను. ఇది మీ ప్రభుత్వం, మీ తమ్ముడి ప్రభుత్వం, మీ సోదరుడి ప్రభుత్వం.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
గత 70 ఏళ్లలో ఏ ప్రభుత్వానికి సాధ్యం కానివి ఎన్నో చేసి చూపించాను. నేను చెప్పినవన్నీ నిజం అనిపిస్తే, నేను నిజంగా మీకు మేలు చేశాను అని అనిపిస్తే నాకు ఓటు వేయండి. లేదు లేదు, నేను మీకేమీ చేయలేదనిపిస్తే నాకు ఓటు వేయవద్దు అని చెబుతూ తన 5 ఏళ్ల పాలన మీద మార్కులు వేయించుకునేందుకు ప్రజాస్పందన తెలుసుకునే నిమిత్తం మార్చి 27న ఇడుపులపాయలో ప్రారంభమైన బస్సు యాత్ర నేడు టెక్కలిలో ముగిసింది. 22 రోజుల పాటు 2100 కిలోమీటర్ల మేర జరిగిన ఈ బస్సు యాత్ర ఒక జైత్రయాత్రను తలపించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 15 బహిరంగ సభల్లో సీఎం ys jagan ప్రసంగించారు. 6 ప్రత్యేక సమావేశాల్లో జగన్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 86 నియోజకవర్గాల్లోని కోట్ల మందిని స్పృశిస్తూ సాగిన ఈ యాత్ర ఒక ఆత్మీయ యాత్రగా మారింది. ఎక్కడికక్కడ మహిళలు, వృద్ధులు, రైతులు, యువత తమ అభిమాన నాయకుణ్ణి చూసేందుకు నిప్పులు గక్కే ఎండను సైతం లెక్క చేయకుండా వేచి ఉన్నారు. ఆయన వెంట, ఆ బస్సు వెంట పరుగులు తీసి మరీ సెల్ఫీలు సంపాదించి దాన్ని అపురూపంగా దాచుకున్న యువతి యువకులు ఎంతోమంది. మా అన్నకు కష్టం చెప్పుకుని స్వాంతన పొందాలని భావించి ఆయన్ని కలిసి గోడు వెళ్లబోసుకుని కన్నీళ్లు తుడుచుకొని భరోసాతో అన్నకు బై బై అంటూ సాగనంపిన ఆడబిడ్డలు ఎంతోమంది. మనవడా, నువ్వు మళ్ళీ రావాలి, మాకందరికీ మంచి చేయాలి అంటూ ఆశీర్వదించి పంపిన అవ్వాతాతల ఆశీర్వాదాలు ఆ బస్సులో మూటల మూటలుగా పేరుకుపోయాయి.
నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా.
మావయ్య మళ్ళీ నువ్వు వస్తావుగా అంటూ వీడ్కోలు పలికిన పిల్లల చిరునవ్వులు జగన్మోములో ప్రతిబింబించాయి. ఇలా ఒకటా రెండా ఎన్నో గుండెలను, ఎంతో మంది మనసులను తడుముతూ ఈ యాత్ర సాగింది. తాను గతంలో ప్రతిపక్ష నేతగా నడిచి వెళ్లిన మార్గంలో మళ్ళీ ఇప్పుడిలా, అప్పుడు ఎలా ఉండే స్కూళ్ళు ఇప్పుడు ఎలా మారాయి, అప్పుడు కష్టాలతో కన్నీళ్లు ఇంకిన కళ్ళు ఇప్పుడు తనను ఆనందం నింపిన ప్రేమతో దగ్గరకు పిలుస్తుంటే ఏ నాయకుడికి మాత్రం ఆనందం కాదు. ఈ యాత్ర మొత్తం రాష్ట్ర రాజకీయ చిత్రాన్ని, ప్రజల మూడ్ను మార్చేసింది. ఎక్కడికక్కడ జగన్ మావాడే, నేను సైతం జగన్ వెంట అంటూ వేరువేరు పార్టీల నుంచి వచ్చిన చేరుతున్న వాళ్లతో జిల్లాల్లో పార్టీ విభాగం కిక్కిరిసిపోయింది. రానున్న ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి ఈ బస్సు యాత్ర ఒక నిదర్శనం. మళ్ళీ వస్తాను, మీకు మరింత మంచి చేస్తాను అని చెబుతూ జగన్ వెళుతున్న దారిని చూస్తూ ప్రజల అరచేతుల్లోనే హారతి కర్పూరాలు వెలిగించి విజయీభవ అంటూ ఆశీర్వదించి పంపించారు.
మీరంతా సిద్ధమేనా?